కంది మండలం చిన్నాపూర్ BRS సర్పంచ్గా కృష్ణ గౌడ్ నామినేషన్ వేశారు. BRS ప్రభుత్వంలో గతంలో ఎంపీటీసీగా చిన్నాపూర్ గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశాను. నా సేవలను గుర్తించి చిన్నాపూర్ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను.
గ్రామ ప్రజలకు నమస్కారం తెలి తెలియజేసుకుంటూ ఈరోజు శివనాపురం గ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి శివనాపురం గ్రామ ప్రజలకు ఇప్పటిదాకా కూడా నేను ఎంపీటీసీగా ఉండి ఒక ఐదు సంవత్సరాలు అనేకమైన సేవలు చేసినాము. మరి ఒక ఆత్మ కమిటీ చైర్మన్ కూడా చేసి మరి శివనాపురం గ్రామం గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లే కానీ, డ్రైనేజెసే కానీ, కొత్త గ్రామ పంచాయతీ కానీ, ఇవన్నిటిని అప్పుడు BRS గవర్నమెంటు ద్వారా, కేసీఆర్ ద్వారా తీసుకొచ్చి, మన కేసీఆర్ ద్వారా అనేకమైన పథకాలు తీసుకొచ్చి ప్రజలకు అందజే అందజేయడం జరిగింది. కావున శివనాపురం గ్రామ ప్రజలు మరి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో కూడా మీకు మంచి సేవలు అందిస్తానని మీకు కోరుకుంటూ మా మాకు మాకు మీరు అందరూ కలిసి గెలిపించాలని మరొకసారి మీ శివనాపురం గ్రామ ప్రజలకు నమస్కారం తె తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.